ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు మాట్లాడుకోబోయే వాస్తు విషయం వచ్చేసి ఈ ద్వారాలు ఇంటికి ఎన్ని ఉండాలి, ఎలా ఉండాలి, ఎంత హైట్లో ఉండాలి, ఈ ద్వారాల యొక్క నియమాల గురించి మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే నేను విజిట్ వెళ్ళిన ప్రతి చోట ఈ సమస్య నాకు ఎదురవుతుందండి. ఎందుకంటే దీని గురించి ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను. చేసినా ఇంకా కొంతమందికి ఇంకా చాలా కొన్ని డౌట్లు మిగిలిపోయాయండి. ఆ డౌట్లన్నీ మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ ద్వారాలు అనేది సరి సంఖ్యలో ఉండాలి, బేసి సంఖ్యలో ఉండాలి అని కొందరు, కొందరు సరి సంఖ్యలో ఉండాలి, కిటికీలు కానీ అలమారాలు కానీ ద్వారాలు కానీ సరి సంఖ్యలో ఉండాలని కొందరు, కొంతమంది ఈ కాలంలో ఇలాంటివి ఏమి అని మరికొందరు. కాబట్టి మనం ఏ విధంగా ఉంటుందో ఈరోజు నాకు తెలిసిన పరిజ్ఞానం మేర నేను మీకు తెలియజేస్తానండి. ఎందుకంటే ఈ ద్వారాలు అనేది చాలామంది పొరపాటు చేస్తున్నారు. అంటే ఈ ద్వారం సింహద్వారం కానీ పానీ ద్వారం కానీ మధ్యలో బెడ్రూమ్ ద్వారాలు కానీ ఏవైనా సరే పెట్టే విధానం కూడా కరెక్ట్ పెట్టడం లేదంటే ఎంతసేపు వాళ్ళ ఇంటికి ఆ ద్వారం ఎంత లుక్ వస్తుంది, ఎంత అందంగా కనపడుతుంది అది మాత్రమే చూస్తున్నారు. కానీ ఈ ద్వారాలు అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఉండాల్సిన హైట్లో ఉన్నాయా లేదా, ఉండాల్సిన వెడల్పులో ఉన్నాయా లేదా, ఇవే ఎవరు కూడా అంటే దీనికి ఆపోజిట్ విండో కానీ లేదా ద్వారం కానీ ఉందా లేదా ఇవి ఆలోచించట్లేదు. కానీ ఎంతసేపు ఒక ద్వారం ఎంత అందంగా వచ్చింది, సైడ్ పక్కన ఎంత అందంగా ఉంది, పైన ఎంత బాగా వచ్చింది ఇదే చూస్తున్నారు కానీ ఈ విధంగా చూడట్లేదు. కాబట్టి మనం ఈరోజు ఈ ద్వారాల గురించి మాట్లాడుకుందామండి. ఈ విధంగా ఒక ఇల్లు ఉందనుకున్నప్పుడు, ఇది తూర్పు అనుకున్నప్పుడు అంటే ఏ ఫేసింగ్ అయినా ఎటువంటికైనా ఓన్లీ మన ద్వారాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి దీంట్లో దిక్కులు అనేది ఏం లేదండి, ఏ దిక్కుకైనా ఇదే వర్తిస్తుంది. కాబట్టి ఇది ఒక ద్వారం పెట్టేటప్పుడు మనకు శాస్త్రాల్లో రాసి ఉన్నది ఏమంటే మన మహనీయులు మన పూర్వీకులు చెప్పినది ఎప్పుడు కూడా ద్వారాలు, కిటికీలు, వెంటిలేటర్స్ ఇవన్నీ సరి సంఖ్యలో ఉండాలని ప్రతి ఒక్కరు చెప్పారు. ప్రతి ఒక్క శాస్త్రంలోనూ ఉంది, ప్రతి ఒక్క గురువు కూడా ఇదే చెప్పాడండి. హండ్రెడ్ పర్సెంట్ అంటే సరి సంఖ్యలో ఉండాలని. ఇది ఎప్పుడు సరి సంఖ్యలో ఉండాలన్నప్పుడు అప్పుడు అంటే మన పూర్వకాలంలో కట్టే ఇండ్లు ఒకే రూమ్ కట్టేవాళ్ళు, ఒకే రూమ్ కట్టి దానికి ఎక్కువగా బెడ్రూమ్లు ఏవీ లేకోకుండా ఉన్నప్పుడు ఇవి అంటే ఇన్ని ద్వారాలు అప్పుడు ఇండ్లకు ఉండేవి కాదండి. అంటే ఉంటే మహా ఒకటి లేదా ఒక రెండు ద్వారాలు లేదా మూడు ద్వారాలు మాత్రమే అప్పటి కాలంలో ఉండేవి. కాబట్టి ఈ ద్వారాలు అనేది పెట్టే క్రమంలో ఏం చేసేవాళ్ళంటే అప్పుడు ద్వారాలు పెట్టేవాళ్ళు కూడా ఎగ్జాక్ట్లీ ఈ విధంగా ద్వారాలు ఇలా అప్పుడు ఆ కాలం ఇండ్లు ఈ విధంగా ఉండేవండి. అంటే ముందరంతా ఇది హాలు, మధ్యలో ఇది వంట చేసుకోవడం, లేదా ఈ అంటే బెడ్రూమ్లు ఇవన్నీ ఏర్పరిచేవారు కాదు. అంటే ధాన్యం రూము ఈ విధంగా ఉండేవి అప్పట్లోను. ఇప్పుడన్నీ మనకి కల్చర్ మారింది కాబట్టి bedroom, bathroom, children bedroom, kitchen, dining ఈ విధంగా వచ్చేసాయి. కాబట్టి ఇప్పుడు మనము ద్వారాలు పెట్టుకోవాలంటే సరి సంఖ్య అనేది అవసరం లేదండి, బేసి సంఖ్య అనేది అవసరం లేదు. ఎందుకంటే నేననేది ఒక్కటే చెప్తాను, శాస్త్రంలో మనకి సరి సంఖ్య బేసి సంఖ్య ఉన్నా కానీ ఇప్పుడు కట్టే ఇండ్లకు ఇవన్నీ అంతగా చూడాల్సిన అవసరం అయితే లేదండి. ఖచ్చితంగా ఎగ్జాక్ట్లీగా మీరు ఇక్కడ తూర్పులో ద్వారం పెట్టారు అంటే తర్వాత నెక్స్ట్ ఈ బెడ్రూమ్ లో దీనికి ఆపోజిట్ ఒక ద్వారం, దీనికి ఒక ఆపోజిట్ ఒక విండో ఈ విధంగా పెడితే హండ్రెడ్ పర్సెంట్ కుదురుతుంది. అలా కాకుండా ఈ ద్వారాలు ఏం చేస్తున్నారంటే ఈ విధంగా కార్నర్ అంటే ఈ సింహద్వారం ఈ విధంగా ఉందనుకుంటే దీనికి ఈ విధంగా అంటే ఈ ఈ కార్నరు ఈ వాకిలి సెంటర్ లోకి పడే విధంగా పెట్టినవి నేను చాలా చూసానండి. ఎందుకంటే ఈ రూమ్ బాగుండాలి, ఈ రూమ్కి ఇక్కడే డోర్ ఉండాలి, ఇవన్నీ ఎవరు పాటించట్లేదండి. ఈ విధంగా ఈ కార్నర్లు అంటే ఈ కిటికీ కానీ అంటే మనము మెయిన్ డోర్ లోంచి ఇంట్లోకి ఎంటర్ కాగానే, లేదు ఒకవేళ బయట నిలబడి మనం మెయిన్ డోర్ నుంచి చూస్తే ఖచ్చితంగా అవతల ఆపోజిట్ లో ఉన్న ద్వారం ఇలా దీనికి ఈ ద్వారానికి సెంటర్ లోకి ఆ ద్వారం అనేది రాకుండా ఈ విధంగా సగభాగం వచ్చి సగభాగం బయటకు ఉండే విధంగా ఇవి చాలా చూశానండి. ఇలా మాత్రం చేయవద్దండి. ఖచ్చితంగా కిటికీలు కానీ ద్వారాలు కానీ ఎగ్జాక్ట్లీ ఒకే వరుసలో వచ్చే విధంగా ఇది పెట్టండి. ఫస్ట్ మీరు ఆలోచించాల్సింది సరి సంఖ్య బేసి సంఖ్య ఇది కాదు ఆలోచించాల్సింది, ఇవి ఎగ్జాక్ట్లీగా ఉండాయా లేదా. ఎంత చెప్పానండి అంటే ముందు వీడియోలో చెప్పాను, చాలా మందికి చెప్తూనే ఉన్నాను, విజిట్ వెళ్ళిన ప్రతి చోట చెప్తున్నాను. అయినా కూడా ఇప్పుడు కూడా ఏం చేస్తున్నారంటే ఈ విధంగానే మళ్ళీ లేదండి బిరిగ్గా మాకు తెలియదు, మా మేస్త్రి గారు పెట్టారని వాళ్ళ మీద చెప్పడము, లేదంటే ఇంకో బిల్డర్ మీద చెప్పడం, ఇదే చెప్తున్నారు. కానీ అసలు ఇది చాలా సింపుల్ అండి ఇది. ఎందుకంటే దీని గురించి పెద్దగా మనం తల చెరుపుకోవాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్. ఒక ఓనర్కి మాత్రం అవగాహన ఖచ్చితంగా ఉండి తీరాలి. ఈ ద్వారాలు కిటికీలు అనేది ఒకే వరుసలో వచ్చినప్పుడు మాత్రమే మనకి ఈ ఈ అంటే ఈ గాలి ఏదైతే ఉంటుందో ఒకే ఫ్లోలో ఈ విధంగా ఒకే వరుసలో వెళ్ళిపోవడం వల్ల మన ఇంట్లో ఉన్న అంటే ఈ గాలి అంటే కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్ ఏవైతే ఇవన్నీ ఉన్నాయో ఈ వాయువులు సక్రమంగా ఇంట్లోకి వచ్చి బయటికి వెళ్తూ ఉంటాయి కాబట్టి మనకి ఫ్రెష్ గాలి అనేది వస్తుంది ఖచ్చితంగా. అప్పుడే ఆ ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటామండి. ఇది తెలుసుకోక చాలా మంది ఏం చేస్తారంటే ఈ ద్వారము ఇది ఇది ఇలా పెట్టింటారు, దీన్ని ఇలా సైడ్కి తీసుకొచ్చింటారు, ఈ కిటికీ ఇలా సైడ్కి తీసుకొచ్చి, ఎందుకంటే ఇగో మాకు మంచం వేసుకోవడానికి అనుకూలం లేదని బెడ్రూమ్ లో దానికి కిటికీ ఈ పక్కకు దొబ్బేసామండి అంటారు.
ఎంతసేపు వాళ్ళకు అనుకూలంగా చూసుకుంటున్నారు కానీ వాస్తుకు అనుకూలంగా చూడు. ఇలా చిన్న చిన్న పొరపాట్లు చేస్తారు, అది వాళ్ళకు కనిపించేటప్పుడు. కానీ ఇవి చేసే దోషాలు మాత్రం చాలా పెద్దగా ఉంటాయండి. ఇది కంటికి కనిపించదు, వాస్తు అనేది ఒక నమ్మకము కాబట్టి ఇది కంటికి కనిపించదు. కాబట్టి దీన్ని ఏం చేస్తారంటే మనకి ఏది కనిపించలేదు కదా, ఇవన్నీ ఏం చేస్తాయిలే అనే ఉద్దేశంతో ఎవరికి పడినట్లు వాళ్ళు ఈ ద్వారాలు విండోలు ఇవన్నీ పెట్టేసుకొని చాలా ఇబ్బంది పడుతున్నారండి. అలా చేసుకోవద్దండి. మీరు అందంగానే కట్టుకుంటున్నారా లేదా ఇది కాదు, దీన్ని చాలా సింపుల్ గా లాజిక్ ఆలోచిస్తే మీరు డోర్ అందంగా వస్తుంది, అలాగే ఒకే వరుస ఇవన్నీ పాసిబుల్ చేయడానికి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. చేయడానికి అనుకూలంగా లేకున్నప్పుడు వద్దు, చేయకండి. ఇవన్నీ అనుకూలంగా ఉన్నాయి, మనకి చేయడానికి పాసిబుల్ ఉంది కాబట్టి చేయండి. ఇవన్నీ ఎగ్జాక్ట్లీ ఒకే వరుసలో వచ్చే విధంగా ఈ తూర్పుల ద్వారం పెట్టారనుకోండి, ఈ విధంగా పడమర వరకు కిటికీ కానీ విండో కానీ ద్వారం అన్ని ఒకే వరుసలో వచ్చే విధంగా, అలాగే ఉత్తరంలో ద్వారం పెట్టారు లేదా దక్షిణంలో ద్వారం పెట్టారు, ఇవన్నీ ఒకే లైన్ లో వచ్చే విధంగా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఈ డోర్ యొక్క హైట్ ఎంత ఉండాలి అనేది చాలా మంది అడుగుతా ఉన్నారండి. ఇది కూడా నేను చెప్పేది శాస్త్రాల్లో మనకి ఏం చెప్పారంటే ఇవి కూడా సరి సంఖ్యలో హైట్ వచ్చే విధంగా, అంటే ఈ ఉల్లూపు కొలత అంటే నేను చెప్పేది ఈ సింహద్వారం యొక్క కమ్మి ఏదైతే ఉంటుందో ఫ్రేమ్, ఆ ఫ్రేమ్ కి లోపలి కొలతలు మాత్రమే నేను చెప్తా ఉన్నాను. అంటే మన శాస్త్రాల్లో రాసి ఉన్నది. ఈ ఉల్లూపు కొలత ఎప్పుడైనా లెక్కేసుకుంటే మనకు ఆరు అడుగులు తగ్గి ఈ ద్వారం అనేది ఉండకూడదు అనేది హండ్రెడ్ పర్సెంట్ నియమం అండి. ఎప్పుడైతే ఈ ఆరు అడుగులు ద్వారము తగ్గిపోయి ఉంటుందో దీన్ని కుబ్జవేదగా మనము పరిగణిస్తామని. ఈ విధంగా ఉండకూడదు. కిటికీ కానీ విండో కానీ ఏవైనా కానీ ఒకే లైన్ లో అంటే ఒకే హైట్ లో సింహద్వారానికి కానీ లేదా పాని ద్వారానికి అయినా కానీ ఒకే పైన ఒకే విధంగా వచ్చే విధంగా ఆ వెంటి ఇది కిటికీ అనేది చూసుకోండి. ఆ విధంగా అలా కాకుండా కొంతమంది కిటికీ ఏం చేస్తారంటే ఆ ద్వారానికి ఈక్వల్ గా రాకుండా కింద కన్నా పెట్టేస్తుంటారు లేదా పై కన్నా పెట్టేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అలా కూడా చేయకండి. ఈ సింహద్వారం నియమం ఏమంటే దీన్ని ఆరు అడుగులు పైన ఏడు అడుగులు లోపల ఈ విధంగా, అంటే ఆరు మూడు ఆరు అడుగుల మూడించులు లేదా ఆరు ఐదు లేదా ఆరు ఏడు ఆరు పదకొండు ఆరు తొమ్మిది ఈ విధంగా తీసుకోండి. ఇంకా లేదు మాకు ఇది చిన్నగా అవుతుంది గురువు గారు, ఇంకా కొంచెం పెద్దగా ఏమైనా ఉందంటే శాస్త్రం ప్రకారం ఏడు అడుగులు అనేది ఎక్కడ కూడా లేదండి. కాకపోతే మీరు ఇంకా పెద్దగా పెట్టాలనుకుంటే ఎనిమిది అడుగుల నుంచి తీసుకోండి తొమ్మిది అడుగుల వరకు, ఎనిమిది అడుగుల ఒక ఇంచు, ఎనిమిది అడుగుల రెండు ఇంచులు ఆ విధంగా తీసుకోండి. అంటే హాఫ్ ఇంచు వన్ ఇంచు తేడాలోనే మీరు డోర్ హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చండి. ఈ విధంగా ఆరు అడుగులు నుంచి ఏడు అడుగులు లోపల అంటే ఆరు అడుగుల పదకొండు ఇంచుల వరకు ఈ ద్వారం యొక్క హైట్ అనేది పెట్టుకోవచ్చు అని శాస్త్రంలో రాసి ఉంది. కాకపోతే ఇప్పుడు ఈ కొలతలు అయితే ఎవరు పాటించట్లేదండి. అందరూ కూడా మనకు సింహద్వారం మన ఇల్లు ఎంత ఉంది లేని మన సింహద్వారం బాగా గంభీరంగా కనిపించాలి, బాగా బిల్డప్ గా కనిపించాలనే ఉద్దేశంతో సింహద్వారాన్ని బ్రహ్మాండంగా అందంగా తయారు చేస్తున్నారు. ఈ కొలతలు ఎవరు పాటించట్లేదు. కాబట్టి అలా చేయకండి, ఏడు అడుగులు ద్వారం పెట్టకండి. ఈ విధంగా ఆరు అడుగుల పైన ఏడు అడుగులు లోపల ఉండే విధంగానే ద్వారం పెట్టుకోండి. ఇంకా దీనికి వెడల్పు మనము చూసుకున్నట్లయితే మాత్రం అంటే ఈ ద్వారం యొక్క హైట్ ఎంతుందో దాన్ని తొమ్మిది భాగాలు చేసినప్పుడు అందులో నాలుగు భాగాలు తీసేసి ఐదు భాగాలు వెడల్పు మనం పెట్టుకోవాలి. అంటే ఇది ఆరు అడుగులు మన ద్వారం యొక్క హైట్ అనేది ఆరు అడుగులు ఉందనుకుందాం. అంటే ఉల్లూపు కొలత మాత్రమే నేను చెప్తున్నాను, బయట కొలతలు కాదు, ఓన్లీ లోపలి కొలతలు మాత్రమే పెట్టాలి, ఇదే నియమము. కాబట్టి ఈ ఉల్లూపు కొలతలు ఆరు అడుగులు ఉన్నప్పుడు, ఎందుకంటే మానవ పరిమాణం ఆరు అడుగులు కాబట్టి అప్పట్లో మనకు ఆరు అడుగులు మాత్రమే చెప్పారు. ఇంకా పూర్వకాలానికి చూసుకుంటే అంటే యుగాలు వేరే విధంగా చూసుకుంటే పది అడుగులు, పదకొండు అడుగులు, పన్నెండు అడుగులు హైట్ ఉండేవాళ్ళండి అప్పుడు ఆ కాలానికి తగ్గట్టుగా. అందుకే మనకు ఈ రాజు ఆ రాజులు నివసించే కోటలు కానీ అలాగే పెద్ద పెద్ద దేవాలయాలు కానీ అంత హైట్ ఎందుకు పెట్టారంటే ఆ యుగాలకు ఆ కాలాలకు వాళ్ళు అంత హైట్ ఉండేవాళ్ళు కాబట్టి అంత హైట్ ద్వారాలు పెట్టారండి. మనము ఈ కాలానికి ఆరు అడుగులు ఆరున్నర అడుగులు మించి ఉండట్లేదు కాబట్టి అందుకోసమనే ఆరు అడుగుల నుంచి ఏడు అడుగుల మధ్యలో మనకి ద్వారం హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది. ఆ మాత్రం పెట్టుకుంటే మనకు వాస్తు ఉంటుందనే ఉద్దేశంతో మన పూర్వీకులు ఈ విధంగా ఆరు అడుగుల నుంచి ఏడు అడుగుల మధ్య ఈ విధంగా ద్వారం పెట్టుకొని దానికి వెడల్పు వచ్చేసి ఈ ద్వారం యొక్క అంటే సింహద్వారం కానీ ఏ ద్వారమైనా కానీ, ఓన్లీ సింహద్వారం అనేది కాదు, ఈ బెడ్రూమ్ లో పెట్టే ద్వారాలు కానీ ఏవైనా సరే ఒక బాత్రూమ్ వదిలేసి ఆ ద్వారాలు వదిలేసి ఈ ద్వారాలు ఏవైతే ఉన్నాయో ఈ ద్వారాలని మనము హాఫ్ చేయాలని, అంటే హైట్ లో నుంచి అంటే ఇది ఆరు అడుగులు హైట్ ద్వారం ఉందంటే దాంట్లో ఐదు భాగాలంటే ఐదు భాగాలంటే ఆ ఒక విధంగా మనము దీన్ని డివైడ్ చేస్తే మూడు పాయింట్ మూడు ఇంచులు ఈ విధంగా ఈ ద్వారం యొక్క వెడల్పు అనేది వస్తుందండి. అంటే హైట్ లో సగభాగం పెట్టి దానికి ఇంకొక రెండు ఇంచులు మూడు ఇంచులు జోడించండి చాలు, ఎక్కువ అవసరం లేదు. కాబట్టి ఆరు అడుగులు హైట్ ద్వారం ఉందంటే మూడు అడుగుల మూడు ఇంచులు, మూడు అడుగుల రెండు ఇంచులు, మూడు అడుగుల ఐదు ఇంచులు ఈ విధంగా పెట్టుకోండి. బాగా హండ్రెడ్ పర్సెంట్ నాలుగు అడుగులు పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోండి, సంతోషం, నాలుగు అడుగులు కూడా పెట్టుకోవచ్చు అండి. మరీ ఎక్కువ వెడల్పు అయినప్పుడు ద్వారం అనేది అందంగా కనిపించదండి. కాబట్టి ఈ విధంగా ఈ నియమాలు మాత్రం ఈ సింహద్వారానికి కానీ ఏ ద్వారానికైనా పాటించండి, ఈ విధంగా ఉంటుంది. ఇంకొకటి చేసే పొరపాటు ఏం చేస్తున్నారంటే ఈ ద్వారాలు పెట్టే విషయంలో అంటే ఈ కాలంలో అంటే ఈ గ్లాస్ డోర్స్ అలాగే ఇంకా ఈ యూపీవీసీ ఈ విధంగా పెడుతున్నారు. ఏమి పెట్టినా ద్వారం కిందకే వస్తాయంటే వస్తాయంటే దానికంటూ కొన్ని నియమాలు ఉంటాయి. ద్వే అరైతీతి ద్వార అంటే మనకు గాలిని వెలుతురుని రెండిటిని నిరోధించినప్పుడే దాన్ని ద్వారం అంటామండి. అలా కాకుండా ఈ ద్వారానికి ఒక డిజైన్ చేసి ఇలా హోల్ పెట్టేసి, లేదా ఈ ద్వారం హైట్ ఈ కమ్మి ఇంతున్నప్పుడు ఈ ద్వారం ఇంతే ఉంటుందండి, అలా ఉండి పైన గ్యాప్ ఉండి అలా చేసినప్పుడు దీన్ని ద్వారం అనబడదండి. కాబట్టి ఈ విధంగా నాలుగు దిక్కులు కవర్ అయి లోపలికి గాలి వెలుతురు ఏది వెళ్లకుండా ఉన్నప్పుడే మనం దాన్ని ద్వారంగా పరిగణించాలి. చాలా మంది ఈ గడప అనేది పెట్టినప్పుడే ద్వారానికి వస్తుందా, ఈ గడప లేకుంటే ద్వారానికి రాదా అంటే ఈ గడప అనేది ఈ కాలంలో తీసేస్తున్నాం కాబట్టి మనం దాన్ని కాదనట్లేదు. ఒకప్పుడు గడపలు ఉంటేనే ద్వారాలుగా లెక్కించేవాళ్ళని, కానీ ఇప్పుడు ఎవరు గడపలు పెట్టట్లేదు. అలాగని మనం ద్వారాలుగా లెక్క చేయకూడదు అంటే అది కూడా ద్వారం కౌంట్లోకి వస్తుందని. ఖచ్చితంగా గడప లేకున్నంత మాత్రం ద్వారం కాదంటే, ఎందుకంటే ఈ తలప అనేది పూర్తిగా మనం బిగించేస్తున్నాం, గాలి వెలుతురు ఎక్కడ లోపలికి చొరబడకుండా, కాబట్టి అది మనకి ద్వారం కిందకే వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ ద్వారాల యొక్క నియమాలు అనేది హండ్రెడ్ పర్సెంట్ తూచా తప్పకుండా పాటించాలని. ఇలా పాటించినప్పుడే మనకు దాని యొక్క బలం చేకూరి మనకు వాస్తు అనేది కుదురుతుందండి. అంతేగాని అందంగా కనపడాలి, మనకి ఇన్నే ఉండాలి ద్వారాలు, ఇన్నే కిటికీలు ఉండాలి, ఇది కాదండి చూడాల్సింది. ఇవన్నీ ఖచ్చితంగా కరెక్ట్ ప్లేస్ లో వస్తున్నాయి. ఈ సరి సంఖ్య బేస్ సంఖ్య పక్కన పెట్టండి, అది కుదిరితే పెట్టండి, కుదురుకుంటే వదిలేయండి. మాకు ఏడు ద్వారాలు వచ్చాయండి, మాకు మూడు ద్వారాలు వచ్చాయండి, మాకు పది ద్వారాలు వచ్చాయండి. ఇలా మంది కూడా చాలా మంది ఇలా కూడా నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారు. ఎన్ని ద్వారాలు వచ్చాయనేది నేను చెప్పనండి. ఆ ద్వారాలు కరెక్ట్ ప్లేస్ లో ఉన్నాయా లేదా, కరెక్ట్ ఎగ్జాక్ట్ ఒకటికొకటి ఆపోజిట్ లో ఉన్నాయా లేదా, ఇవి మాత్రమే నేను చూస్తానండి. కాబట్టి ఈ ద్వారాలు అనేది మన ఇష్టం వచ్చినన్ని పెట్టుకుంటే కాదండి, అవి ఎన్నన్నా పెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ గా ఉండే విధంగా పెట్టుకోండి. సరి సంఖ్య బేస్ సంఖ్య ఇవన్నీ చూడకండి. ఇవన్నీ చూస్తే మనము ఈ కాలంలో పెట్టలేం కాబట్టి అవన్నీ మరీ లేనిపోని అనుమానాలు క్రియేట్ అవుతాయి. కాబట్టి చాలా మంది ఇప్పటికే పెట్టిన వాళ్ళు బాధపడ్డ వాళ్ళు, నాతో ఫోన్ చేసిన వాళ్ళు, గురువు గారు మాకు బేస్ సంఖ్యలో ద్వారాలు ఉన్నాయని ఇంకోటి పెట్టమంటారా అని అడిగిన వాళ్ళు, అవసరం లేదండి, పెట్టిన వాళ్ళు బాధపడకండి, దాని గురించి మీకేం రాదు. ఆ కరెక్ట్ ప్లేస్ లో ఉన్నాయా లేదా, కరెక్ట్ ద్వారాలు ఆపోజిట్ ఉన్నాయి, ఇది మాత్రమే ఆలోచించండి. పెట్టబోయే వాళ్ళు అంటే కొత్తగా కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకి నేను చెప్పేది ఏమంటే సరి సంఖ్య బేస్ సంఖ్య ఇది మాత్రం మీరు పెద్దగా పట్టించుకోవద్దండి. ద్వారాలు కరెక్ట్ ప్లేస్ లో పెట్టండి, ఈ విధంగా మాత్రమే చేసుకోండి. దాని యొక్క హైట్ అనేది కరెక్ట్ గా ఉండాలి, వెడల్పు అనేది కరెక్ట్ గా ఉండాలి. ఈ విధంగా చేసుకోండి. అన్ని ఒకే వరుసలో వచ్చే విధంగా డోర్లు, విండోస్ ఇవన్నీ ఒకే లెవెల్లో వచ్చే విధంగా ఇలా పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. ఇల్లు చూడడానికి అందంగా కనపడుతుంది, అలాగే వాస్తు కూడా బ్రహ్మాండంగా కుదురుతుంది. ఈ విధంగా ద్వారాలు కిటికీల్లో ఇలా తప్పులు చేయకుండా ఈ విధంగా అందరూ సరిదిద్దుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.